యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. బలహీనత, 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 నాకు ఎనర్జీ ఉండడం లేదండి, చాలా బలహీనంగా ఉంటాను, ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, పడుకోవాలనిపిస్తుంది. ఈ బలహీనత నుంచి ఎలా బయటపడాలి? అసలు మంచి శక్తి రావాలంటే ఏం చేయాలి? మంచి ఉత్సాహంగా ఉత్తేజకరంగా ఉండేటట్టు చేయాలంటే మాకు ఏవి అందుబాటులో ఉన్నాయి చెప్పండి అని అంటున్నారు. ఇది చాలామంది ప్రేక్షకుల నుంచి వచ్చిన ప్రశ్నలకే నేను ఇక్కడ సమాధానంగా చెప్తున్నానండి. ఈ బలహీనత ఎందుకు వచ్చింది అనే దాన్ని మీకు మీరే శోధించుకోవాలి. మీకు సరిపడినంత రక్తం ఉందా? మీ యొక్క ఆహారం సక్రమంగా జీర్ణమవుతుందా? సమయానికి ఆకలి వేస్తుందా? విరేచనం సక్రమంగా అవుతుందా? మీరు గమనించండి. ఇవన్నీ సక్రమంగా ఉన్నప్పుడు మీకు బలహీనత వచ్చే అవకాశాలు లేవు. మీ ఆహారం సక్రమంగా జీర్ణం కాకపోతే, మీ యొక్క పోషకాహారం సక్రమంగా మీ శరీరానికి అబ్జార్బ్ శోషణ జరగకపోతే మీకు బలహీనత వస్తుంది. రెండవది, మీ మోషన్ అంటే మీ మలాలు, లోపల శరీరంలో పేర్కొన్న మలాలన్నీ కూడా సక్రమంగా బయటకు వెళితేనే మీకు బలహీనత తగ్గుతుంది. ఇక ఈ రెండు మీరు చేస్తున్నారు, అవి కూడా బాగున్నాయండి అంటున్నారు. మరి తర్వాత మళ్ళీ అయినా సరే నాకు బలహీనత వస్తుందండి, చాలా బలహీనంగా ఉంటున్నాను, నీరసం ఉంటుంది, ఎప్పుడు నీరసంగా పడుకోవాలనిపిస్తుంది అంటున్నారంటే మీరు తగిన పోషకాహారం తీసుకోవడం లేదు. మరి పోషకాహారాలు ఎక్కడున్నాయి? మీరు మంచి చాక్లెట్లు తింటే అవుతుందా? లేదా మంచి బిస్కెట్లు తీసుకుంటే అవుతుందా? మంచి స్వీట్లు తింటే బలం వస్తుందా? మనకు బలం ఎక్కడ ఉంటుంది? ప్రకృతిలో ఎక్కువగా గింజ ధాన్యాల్లోనూ, కూరగాయల్లోనూ, ఆకుకూరల్లోనూ మీకు బలం ఉంది. తర్వాత మాంసాహారం అలవాటు ఉండే వాళ్ళకు మాంసాహారం ద్వారా కొంతవరకు వస్తుంది. అయితే వీటికంటే ఈ వెజిటేరియన్ ఫుడ్తోనే ఎక్కువ పోషకాలు అందుతాయి. ఇక్కడ మీరు వాటిని సహజ సిద్ధంగా స్వీకరించాలి. ఎలాగా? గింజ ధాన్యాలను మీరు ఉడికించి దానికి ఏదో మీకు రుచి కోసం ఒక మసాలా లాంటివి కలిపి వాటి తినాలి. అవి బాగా నమిలి తినాలి, బాగా జీర్ణమయ్యేటట్టు చూసుకోవాలి. అలాగే ఆకుకూరలు ప్రతిరోజు మీరు మినిమం ఒక 40 గ్రాములైనా ఆకుకూరలు తినగలిగేటట్టు ఉండాలి. అవి మీకు కావాల్సిన మైక్రో న్యూట్రిషన్స్ని మీకు అందించి మీరు తీసుకున్న ఆహారంలోని పోషకాలను సక్రమంగా శోషింప చేసుకోగలిగే శక్తిని కలిగిస్తుంది. ఈ ఆకుకూరలకు ఇంత మంచి గుణం ఉందండి. అంటే ఉడికించిన తర్వాత మీరు తీసుకునేది ఒక 40 నుంచి 50 గ్రాములు అంతే తప్ప నేను పచ్చి తీసుకొచ్చానంటే అది ఉడకబెట్టిన తర్వాత 20 గ్రాములే వచ్చిందంటే సరిపోదు. అంటే మీరు అలాంటివి మీరు రోజు మీ ఆహారంలో ఏదో ఒకటి ఉండేటట్టు, దాన్నే సమీకృత ఆహారము, సమతుల్యమైన ఆహారం అని అంటారు. తర్వాత గింజలు ఇప్పుడు శనగలు కావచ్చు, పెసలు కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, మెంతులు కావచ్చు, సజ్జలు కావచ్చు, జొన్నలు కావచ్చు, వీటిని మొలకెత్తించి కానీ లేకపోతే నానబెట్టి ఉడికించి కానీ తీసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనకు అందుబాటులో చాలా వరకు మనకు సీజనల్గా వస్తుంటాయి. వేరుశనగలు, అలాగే బాదాం, కాజు ఇట్లాంటివన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ బాదాం ఈ సౌత్ ఇండియాలో మనకు బాగా దొరకదు. ఇది మనం నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాటిని తీసుకోవాలి. కానీ మనకిక్కడ లభించే వాటిల్లో యస్య దేశ ప్రసూతస్య తస్యం తచ్చౌషధం హితం అని చెప్తున్నారు ఆయుర్వేద శాస్త్రంలో. అంటే మీరు నివసించే ప్రాంతంలో ఏవే ఉన్నాయో వాటిని తీసుకోండి. అంటే మీ చుట్టుపక్కల అందుబాటులో ఉండేవి. మరి మీరు ఎప్పుడైనా మునగ గింజలు తీసుకున్నారా? అది వగరగా ఉంటుంది, తినడానికి రుచికరంగా ఉండదు. కేవలం పచ్చిగా ఉన్నప్పుడు కూరల్లో వండుకొని తింటేనే బాగుంటుంది. మీరు ఎండిన గింజల పొడిని ఎప్పుడైనా చేసుకుని ఎప్పుడైనా ఒక చెంచా తిని చూసారా? ఓ బెల్లంతో మునగ గింజల్ని కలిపి ముద్దలాగా చేసి తినండి, ఎంత బలం ఉంటుందో. మెంతులను బెల్లంతో తీసుకోండి, అంటే మెంతుల పొడిని బెల్లంతో కలిపి తీసుకోండి. మీ యొక్క బోన్స్కు ఎంత స్ట్రెంత్ వస్తుందో. మనకు సరిపడినంత కాల్షియం రావాలన్నా కూడా మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ అది రుచికరంగా ఉండదు, వగరుగా ఉంటుంది. మరి ఇలాంటి వాటిని మీరు ఎన్ని ప్రయత్నం చేస్తున్నారు? ఎప్పుడు చూసినా రొటీన్ ఆహారం ఏంటి? ఉదయం ఇడ్లీ ఆ రైస్తో తయారు చేసింది, మధ్యాహ్నం భోజనం రైస్తో తయారు చేసింది, సాయంత్రం చపాతీ లేదా పూరి, మరి అది గోధుమలతో తయారు చేసింది. రైసు గోధుమలు ఈ రెండోటి యొక్క పోషకాలు ఒక 4% తేడాతో దాదాపు సమానంగా ఉంటుంది. మరి ఇదే ఆహారాన్ని అతిగా రొటీన్గా తింటున్నారు. మిగిలిన పదార్థాలని చాలా తక్కువ, ఏదో పచ్చడి ఉన్నా ఓ చట్నీ ఉన్నా కంప్లీట్ చేసేస్తున్నారు. మరి ఇలాంటి ఆహారం మీరు తీసుకోవడం వల్ల మీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? మీ నీరసం ఎలా తగ్గుతుంది? వీటి మీద చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల ఈ యొక్క సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఆహారాన్ని మారుస్తూ వెళ్ళాలి. మాకు తోటకూర పాలకూర దొరుకుతుందండి, అవి రెండే వాడతాం, మీకు ఏవి వాడమండి అని చెప్పేటవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆకుకూరలు మీకు ఎన్ని తెలుసు అని మా దగ్గరకు వచ్చే పేషెంట్ని అడిగితే 4 మించి చెప్పలేరు. తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, ఇంతే. ఇక ఒకటో రెండో కొంచెం ఎంతో కొంతమందికి తెలుసు. మనకు అందుబాటులో 300-400 రకాలు మనం ఉన్నాయి. మరి ఎంతమంది తెచ్చుకుంటున్నారు? గలిజేరుని తీసుకొచ్చి ఆకుకూరగా అప్పుడప్పుడు వండుకొని తింటే మీ కిడ్నీలు బాగా శుభ్రపడి కిడ్నీలు బాగా పనిచేస్తాయి.
అలాగే కొండపిండి కూరను మీరు తీసుకువచ్చి వండుకొని తింటే మీ యొక్క కిడ్నీల్లో పేర్కొన్న మలినాలన్నింటినీ బయటికి పంపిస్తుంది. అంటే దాంతో పేర్కొన్న స్టోన్స్ లాంటివి కిడ్నీ స్టోన్స్కు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎంతమంది వాడుకుంటున్నారు? రేల పువ్వులను, రేల ఆకులను తీసుకొచ్చి మీరు వండుకొని తింటే మీ యొక్క జీర్ణ వ్యవస్థలోని మలినాలన్నింటినీ చాలా బాగా బయటికి పంపిస్తుంది. మరి ఎంత వాడుకుంటున్నారు? అసలు రేల పువ్వులు వాడుతారా అనే ప్రశ్న అడుగుతారు. అదొక సీజన్లో అయితే ఎంత ఎల్లోగా ఎంత బాగా ఆకర్షణీయంగా ఉంటుందంటే వాటిని ఎవరు తీసుకొని వాడుకోరన్నమాట. రోజా పువ్వులను మీరు ఎప్పుడైనా రోజా పుష్ప లేహ్యం తయారు చేసుకొని మీరు తీసుకుంటే మీ రక్తం శుద్ధి అవుతుంది. అంటే ఇలా ఒక్కొక్క పదార్థాలు ఒక్కో విధంగా పనిచేస్తున్నాయి. మీరు అరటి దూటని వండుకొని తింటే మీ యొక్క లివర్ని, మీ కిడ్నీని, మీ యొక్క లంగ్స్ని బాగు చేసేవి వాకుడుకాయలు, అలాగే బృహతి కంటకారి అని అంటే నేల ములక అంటారు. వీటిని తీసుకొచ్చి మీరు వండుకొని తినగలిగితే మీకు మీ లంగ్స్ క్లీన్ అవుతుంది. ఇప్పుడు చాలామంది సిఓపిడి, ఐఎల్డి, అస్తమా, బ్రాంకైటిస్ ఇలా రకరకాల లంగ్స్ రోగాలు చెప్తున్నారు. దానికి ఎప్పుడు యొక్క స్ప్రేలు లాంటివి అంటే పఫ్ లాంటివి కొట్టుకోవడం, రోజు ట్యాబ్లెట్లు వేసుకోవడం, ఆ సిట్రిజిన్లు కానీ ఇలాంటివి వేసుకుంటే కానీ మాకు బ్రీతింగ్ సరిగా రాదు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఎలా వస్తాయి? మీరు ఇలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా మీ యొక్క నేలవేము, నేల ఉసిరిని కనుక మీరు తీసుకున్నట్లయితే మీ యొక్క లివర్ చాలా బాగా ప్యూరిఫై అవుతుంది. మరి మీరు ఎంతకాలం ఎప్పుడు తీసుకుంటున్నారు? కనీసం ఒకవేళ చేదు వగరు రుచిగా బాగాలేదనుకుంటే వాటిని ముద్దగా చేసి తీసుకోవడం కానీ, లేకపోతే ఎప్పుడైనా ఔషధంగా వాడడం కానీ ఎంతవరకు చేస్తున్నారు? ఇలాంటివి ఏమీ చేయకుండా మీ ఆర్గాన్స్ బాగలేకుండా మాకు బలహీనత తగ్గిపోవాలనంటే ఎలా తగ్గిపోతుంది? మీ ఆర్గాన్స్ బాగుండాలి, అలాగే మీ యొక్క మలాలు ఎక్కడ పేరుకోకుండా ఉండాలి, మీ యొక్క జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఇలాంటివి చేస్తూ నేను చెప్పిన విధమైన ఆహారాలు మీరు డెవలప్ చేసుకుని, నేను కొన్ని ఉదాహరణగా చెప్పాను, మీరు డెవలప్ చేసుకున్నట్లయితే మీకు మరింత ఆరోగ్యకరంగా మీరు తయారు చేసుకోవడానికి, మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి ఇంకా మంచి మంచి మార్గాలు మీరే వెతుకుతుంటే దొరుకుతాయండి. చాలామందికి రోగాలు రావడానికి కారణాలేంటి అనే దానిలో ప్రధానమైనది శరీరంలో మలాలు, మలినాలు, దోషాలు పేరకపోవడం. అంటే దీన్నే ఆయుర్వేదంలో త్రిమలాలు అంటారు. త్రిదోషాలు అంటే వాత, పిత్త, కఫాలు. మలాలు అంటే మలం, మూత్రం, స్వేదం. ఈ మలమూత్ర స్వేదాలు మనకు సక్రమంగా బయటకు వస్తుంటాయి, సాధారణంగా జరిగేదే. కానీ వీటిలో మలంలో వాసన రాకూడదు, మూత్రంలోనూ వాసన రాకూడదు, స్వేదము వాసన రాకూడదు, శరీరం దుర్వాసన రాకూడదు. ఇలా ఉండాలి అని అంటే మీరు ఆరోగ్యకరంగా ఉండాలి, మీ లోపల ఉన్న మలాలన్నీ బయటికి వెళ్ళాలి. మలం అనేది ఒక ఆయుర్వేద శాస్త్రంలో చాలా ప్రధానమైన ఒక సబ్జెక్టుగా చెప్పబడుతుంది. ఈ మలాలు సాధారణంగా మనకు రోజు జరుగుతున్న మన నిత్య జీవితంలో అవి సక్రమంగా శుద్ధి కావు. దీనికోసం ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన చికిత్సా విధానం చెప్పింది. ఇంతకుముందు మీరు విని ఉంటారేమో, వినకపోయి ఉండొచ్చు, చాలామంది దీన్ని చెప్పకపోవచ్చు. సాధారణంగా ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చేసేది. అయితే ఈ రాను రాను ఈరోజు టెక్నాలజీ డెవలప్ అవడం, చాలామంది అర్థం చేసుకునే శక్తి ఉండడం, వాళ్ళ ఇంట్లో కూడా చెప్తే చేసుకోగలిగే శక్తి ఉండడం వల్ల ఈ యొక్క చికిత్సని మీరు ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. కానీ వైద్యుల పర్యవేక్షణలో వాళ్ళు చెప్పినట్టు మాత్రమే చేయాల్సి ఉంటుంది. దీన్ని శోధన కర్మ అంటారు. ఉదాహరణకు చూడండి, ఇలా ఒక షీట్లో కూడా పెట్టారు, ఇలా శోధన కర్మ చేసుకోండి అని మా క్లినిక్లో కూడా కొన్ని చోట్ల అతికించి ఉంటాయి. శోధన కర్మ లేదంటే శోధన చికిత్స, ఇలా శోధన చికిత్స చేసుకోండి. ఈ శోధన చికిత్స అంటే ఏంటంటే, మనకు ఆహారం తీసుకున్న తర్వాత ఇది జీర్ణమయ్యి రెండు భాగాలుగా విడిపోతాయి. దానినే సారా కిట్ట అంటారు. అంటే ఉపయోగపడే పదార్థాన్ని సారమని, ఉపయోగపడని పదార్థాన్ని కిట్ట అంటారు. ఈ కిట్ట పదార్థాలన్నీ మలాల కిందకి వస్తాయి, ఇవి బయటకు వచ్చేసేయాలి. తర్వాత సార భాగంలో మనకు వెళ్ళేసరికి, సారం అనగానే మనకు శరీరంలోకి అబ్జర్వ్ చేసుకొని అవి సప్తధాతువులుగా మారాలి. సప్తధాతువులు అంటే రసము, రక్తము, మాంసము, మేధ అంటే కొవ్వు, అస్థి అంటే బోన్, మజ్జ అంటే బోన్ మ్యారో, తర్వాత వీర్యం. ఇది 7 ధాతువులుగా మారాలి. ఈ 7 ధాతువులుగా మారేటప్పుడు ఈ యొక్క రసం అంటే మనకు లిక్విడ్గా తీసుకున్న మన శరీరం ఆ మెటీరియల్ అంటే మన ఆహారం నుంచి వచ్చిన లిక్విడ్ మెటీరియల్ రక్తంగా కన్వర్ట్ అయినప్పుడు అక్కడ కొంత పదార్థం వృధా అవుతుంది. ఆ వృధా అయ్యే పదార్థమే మలం అని అంటారు. ఆ మలం మనకు మూత్రం ద్వారా కానీ లేకపోతే మన యొక్క విరేచనం ద్వారా బయటికి రావాలి. అలాగే రక్తం నుంచి మాంసంగా మారినప్పుడు, మాంసం నుంచి ఫ్యాట్గా మారినప్పుడు ఈ మలాలు అంటే మన శరీరం మీద మురికి లాంటిది వచ్చేస్తుంటుంది, మీరు చూసి ఉంటారు, డెడ్ స్కిన్ అంటే అవి కూడా మలాలే. సో అలా బయటికి రావాలి. తర్వాత ఫ్యాట్లో నుంచి వచ్చే అంటే ఆ యొక్క మేధస్సు అనే దాంతో వచ్చే కొవ్వు పదార్థాలు, ఆ కొవ్వు పదార్థాల నుంచి వచ్చే వేస్ట్ పదార్థం మనకు చెమట రూపంలో వస్తుంటుంది. అంటే బాగా కష్టపడుతున్నట్లయితే, మీరు జాగింగ్ చేస్తున్నా, పరిగెడుతున్నా, వాకింగ్ చేస్తున్నా చెమట మీకు వస్తున్నట్లయితే, అంటే మీలో అదనంగా పేర్కొన్న కొవ్వు కరిగిపోతున్నప్పుడు దానిలో వృధా అయ్యే పదార్థం అంటే మీకు శక్తిగా కన్వర్ట్ అవుతూ మిగతా వృధా అయ్యే పదార్థం మనకు స్వేదం రూపంలో వస్తుంది. తరువాత అస్థి మజ్జ ఈ అస్థి మజ్జ యొక్క వృధా పదార్థాలే మన యొక్క వెంట్రుకలు, గోర్లు. అందుకని చాలామంది జుట్టుకు సంబంధించి చాలా రకాలుగా అభిప్రాయాలు ఉంటున్నాయి. ఆయిల్ రాసుకుంటే జుట్టు పెరుగుతుంది, షాంపూ చేస్తే జుట్టు పెరుగుతుంది అని. అంటే ఇక్కడ ఈ యొక్క మీరు తీసుకున్న ఆహారంలో ధాతు ప్రక్రియ సక్రమంగా జరిగితే తర్వాత దాంతో వృధా అయ్యే పదార్థాలు సక్రమంగా విడుదలైతే తయారయ్యేవి. కాబట్టి మీ హెయిర్ ఆయిల్ మీకు ఒక 3 నెలలు మాత్రం మీరు మర్దం చేయడం వల్ల కొంత ఉపయోగపడుతుంది. కానీ మీ శరీరంలో సరైన పోషకాహారం లేకపోతే మీ యొక్క వెంట్రుకలు కూడా సరిగా పెరగవు. ఇది ఆ యొక్క శోధన చికిత్సలో మనకి ఇక్కడ ఇంకా వివరణ చెప్తాను. ఇక ఇలా తర్వాత వీర్యంలో కూడా కొంత వృధా అయ్యే పదార్థాలు బయటికి వెళ్ళిపోయేవి. స్పెర్మ్ అనేది అంటే ఇక్కడ శక్తిగాను తీసుకోవచ్చు, శుక్రకణాలుగాను తీసుకోవచ్చు. ఏదైనా కూడా స్త్రీల్లో అయితే అండాలుగా అవి తయారవుతాయి కాబట్టి వాటిని తీసుకోవచ్చు అనమాట. అంటే ఈ యొక్క వీర్యము అనే దానిలో శక్తి ఉంటుంది, తర్వాత పునరుత్పత్తికి కావాల్సిన పదార్థాలని అభివృద్ధి చేసేవి కూడా ఉంటాయి. అంటే వీటిలో ఈ మలాలు ఎప్పటికప్పుడు శుద్ధి అవ్వాలి. ఈ శుద్ధి సక్రమంగా జరగకపోయినప్పుడే వాటి యొక్క మలాలు లోపల పేరుకొని ఉండడం వల్ల, అంటే ఇంకా బాగా చెప్పాలంటే మన యొక్క కణజాలం డెడ్ కణజాలం, అంటే చనిపోయిన కణజాలము అవి ఒక 90 days to 120 డేసే బతికుండగలుగుతాయి. తర్వాత అవి చనిపోతూ కొత్తవి తయారవుతూ ఉంటాయి. ఆ డెడ్ కణజాలం మనకంతా శరీరం నుంచి బయటికి సక్రమంగా వచ్చేస్తేనే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. లేకపోతే అవి అక్కడే పేరుకో ఉండడం వల్ల మన యొక్క ఆర్గాన్స్ దెబ్బతింటాయి. ఈ విధానాన్ని అంటే ఇప్పుడు లివర్ క్యాన్సర్ వచ్చిందండి, లంగ్ క్యాన్సర్ వచ్చిందండి, ఇంకోటి ఏంటంటే ఈ మలాలన్నీ లోపల ఉండిపోవడం వల్ల ఈ మలాలను శుద్ధి చేసే చికిత్సా విధానంనే శోధన కర్మ. ఇదే మీకు చెప్పాం కదా, ఈ శోధన కర్మ, ఈ శోధన చికిత్స అనేదాన్ని అంటారు. ఇది వైద్యుల పర్యవేక్షణలో చేసుకోవాల్సిందండి. ఈ శోధన చికిత్సను మీరు ఎలా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటే దీనిలో ఎక్కువగా మూలికలు, నెయ్యితో తయారు చేసిన ద్రవ్యాలు ఉంటాయి. మన నెయ్యికి అంటే ఆవు నెయ్యికి డీప్ సెల్ లెవెల్లోకి అంటే పూర్తి మన కణజాలంలో మెదడు యొక్క డీప్ సెల్ లెవెల్లో కూడా వెళ్ళగలిగే గుణం దానికి మాత్రమే ఉంది, ఇతర పదార్థాలు దేనికి లేవు. కాబట్టి ఇది వెళ్ళి ఆ యొక్క మూలికల్లో ఉండే గుణాలు ఈ నెయ్యి ఆ మూలికల గుణాలని లోపలికి తీసుకెళ్ళడం ద్వారా అక్కడ అవి శుద్ధి చేసి తర్వాత వాళ్ళకు విరేచన చికిత్స, విరేచన చేయిస్తాం. ఆ విరేచనం ద్వారా వాళ్ళకి అవన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. అందుకని ఈ విరేచనం అయినప్పుడు ఆ మలం విపరీతమైన దుర్వాసన రావడం, అంటే అది ఆ దుర్వాసన మీకు అంతకుముందు ఉండడం వల్లే అలా మీకు విరేచనం అయినప్పుడు దుర్వాసన వస్తుంటుంది. అలాగే మీ మూత్రం అతిగా దుర్వాసన రావడం, ఇవి జరుగుతాయి. ఈ యొక్క శోధన చికిత్సని మీరు చేసుకున్నట్లయితే మీకు ప్రయోజనాలు ఏంటంటే మీ షుగరు రాకుండా కాపాడుకోవచ్చు, మీ బీపీ పెరగకుండా కాపాడుకోవచ్చు, మీ లంగ్స్ బాగుండొచ్చు, మీ యొక్క లివర్ బాగుంటుంది, మీకు తలనొప్పి రాకుండా ఉంటుంది, మీకు ఆకలి బాగుంటుంది, మీ నిద్ర బాగుంటుంది, మీ జ్ఞాపశక్తి బాగుంటుంది, మీ యొక్క శరీర బరువును కూడా తగ్గించుకోవచ్చండి. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకున్నట్లయితే అప్పుడు ఒక 5-6 కిలోల నుంచి 10 కిలోల దాకా తగ్గగలుగుతాం. దాన్ని ఇంకొంచెం బాగా చేసుకోగలిగితే సంవత్సరంలో 2-3 సార్లు కనుక చేసుకోగలిగితే అసలు బరువు పెరిగే అవకాశాలు కూడా ఉండవు. కానీ మా మీద మేమే దృష్టి పెట్టుకొని చేసుకోవాలన్నా కూడా మాకు కష్టంగా ఉంటుంది. అంటే 20 రోజుల పాటు ఈ యొక్క చికిత్స కొనసాగుతుందండి. 21వ రోజుకు మన యొక్క సాధారణ ఆహారానికి వస్తాం. ఇక్కడ ఈ యొక్క చికిత్సలో ఆహార నియమాలు, తీసుకునే పదార్థాలు వేరువేరుగా ఉంటాయి. ఈ యొక్క శోధన చికిత్సను వైద్యుల పర్యవేక్షణలో చేసుకోండి. మీకు ఎక్కడ ఎవరు చేయకపోతే నా యొక్క నంబర్ మీరు నా పేరు కొట్టి మీరు నా యొక్క అడ్రస్ కొట్టినట్లయితే మీకు ఎక్కడైనా నా అడ్రస్ దొరుకుతుంది. ఎవరికైనా ఇష్టం ఉండి వచ్చినట్లయితే ఈ శోధన చికిత్సను చేసుకోవడం ద్వారా మీరు రోగాలు రాకుండా, రోగాలు లేకుండా కాపాడుకోవచ్చు. ఇది ఒక మనకున్న ఆయుర్వేద శాస్త్రంలో ఒక అద్భుతమైన చికిత్స. ఇంకా దీంతో రెండో పాయింట్ ఏంటంటే శమన చికిత్స అని ఉంటుంది. శమన చికిత్స ఏంటంటే మన చెడిపోయిన కణజాలాన్నంతా మొత్తం మనం శుద్ధి చేసేసుకున్నాం. తర్వాత పాడైపోయిన ఆర్గాన్స్ని బాగు చేసే ద్రవ్యాలను తీసుకోవడం. ఇది మరొక ఎపిసోడ్లో ఈ శమన చికిత్స ఎట్లా చేసుకోవాలి అనే వివరాలు అందిస్తాం. దీనిపైన మీకు ఏదైనా ఇంకా డౌట్స్, అనుమానాలు ఏమైనా ఉన్నట్లయితే, క్లారిఫికేషన్ ఇంకా కావాలనుకుంటే కింద కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. దానికి తగిన సమాధానం ఈ ఎపిసోడ్లో అయితే తప్పకుండా తెలియజేస్తాం. నమస్తే.